Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు ఈ సమ్మర్ని గుర్తుంచుకొని కూల్ కూల్ దోశలు వేసుకోవచ్చు. ఎలా అంటే, ఒక గ్లాస్ అంటే హాఫ్ కిలో బియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు పోసుకొని ఒక రాత్రంతా నాననివ్వాలి. ఒక నైట్ మొత్తం నానితే పిండి స్మూత్గా ఉంటుంది. ఈ రాత్రంతా నానిన తర్వాత వీటిని చక్కగా తెల్లగా కడిగేసుకుని నీళ్ళన్నీ వాడదేవుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీరు పోసుకొని దోసపిండిలా పేస్ట్ చేసుకోవాలి. ఇది ఇలా చేసుకొని దీనిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు హాఫ్ కిలో ఆనపకాయ తీసుకొని చక్కగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఆనపకాయ చాలా చలవ చేస్తుంది. ఈ సమ్మర్లో ఆనపకాయని ఎక్కువ తీసుకుంటే వేడి చేయదు. ఈ ఆనపకాయ ముక్కలు కూడా మిక్సీలో వేసుకొని చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని సరిపడేంత ఉప్పు వేసుకొని దీనిని కూడా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని బియ్యం రుబ్బుకున్న పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆనియన్ని చక్కగా ఇలా మొత్తం అప్లై చేస్తే దోశ విరిగిపోకుండా చక్కగా నీట్గా వస్తుంది. ఇలా రాసిన తర్వాత దోశ పోసుకోవడమే. ఇది మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుంది. దీనిపై ఆయిల్ వేసుకొని తిరిగేసుకొని తీసుకోవడమే. ఆనపకాయ కూరలా చేస్తే పిల్లలు అంతగా ఇష్టపడరు కాబట్టి ఇలా దోశలో వేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం, చలువ చేస్తుంది కూడా. కాదండి, ఎప్పుడు తినే దోశ కన్నా ఈ దోశ క్రిస్పీగా వెరైటీగా కూడా ఉంది. ఎప్పుడు ఒకేలాంటి దోశల కన్నా చక్కగా ఇలా వెరైటీ వెరైటీ దోశలు చేసి పెడితే ఈ సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తృప్తిగా తింటారు. ఈ దోశకి టమాటా చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. అలా ఉత్తినే కూడా తినేయచ్చు దోశలు, అంత బాగున్నాయి. మా దోశలు అయితే రెడీ అయినాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి దోశలు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయండి. నిజంగానే ఈ దోశ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఆనపకాయ చలవ కాబట్టి ఇది కూల్ దోశ అయింది. మీకు నచ్చింది కదండి, ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియోని ఎంతో ఓపికగా చూసినందుకు చాలా thanks.
చిన్న సలహా అండి, కష్టపడడం మెట్లు లాంటిది, అదృష్టం లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం అవ్వచ్చు, కానీ మెట్లు ఎప్పుడూ మనల్ని పైకి తీసుకెళ్తాయి. అంతే కదండి. Thank you for watching.